చెర్లోపల్లిలో జరిగే ఈ ముగ్గుల పోటీలని మన గ్రామంలో పాల్గొనే మహిళల్ని ప్రోత్సహించడానికి శ్రీజ డైరీ వాళ్ళ తరపున సార్ వాళ్ళు వచ్చిండారు. సార్, మీరు మీ పేరు చెప్పగలుగుతారా?
సార్ అందరికి నమస్కారం. నా పేరు మురళి. నేను ఇక్కడ పిఐబి ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. మా సార్ మాతో పాటు పనిచేసే మా సూపర్వైజర్ గారు. మేము ఇక్కడ మా రైతులు ఎవరైతే పాలు సరఫరా చేస్తున్నారో ఆ రైతులతో పాటు ఊర్లో ఉన్న గ్రామస్తులందరికీ కూడాను ఒక చిన్న గిఫ్ట్ లాగా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ, మన రైతులు పాలు పోసే రైతులకి అందరికీ మన కంపెనీ శ్రీజా కంపెనీ తరఫు నుంచి, మన శ్రీజా కంపెనీ తిరుపతిలో ఉంది మన కంపెనీ, మన కంపెనీ తరఫు నుంచి చిన్న చిన్న అక్కడ ఎవరైతే ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేశారో ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకందరికీ చిన్న చిన్న గిఫ్ట్ ప్యాకెట్స్ ప్లస్ వచ్చి చదువుకున్న పిల్లలకి వాళ్ళు కూడా ఆట పోటీలు నిర్వహిస్తున్నారు ఇక్కడ. ఆ ఎవరైతే విన్ అవుతున్నారో వాళ్ళకు కూడా పిల్లలకి రైటింగ్ ప్యాడ్స్ ఇవ్వడం కానివ్వండి, మన పాలు పోసే రైతులకి ఇక్కడ పార్టిసిపేట్ చేసిన మహిళా రైతులకి అందరికీ కూడాను ఓ స్వీట్ బాక్స్ ఇవ్వాలని మా కంపెనీ తరఫు నుంచి, నా తరఫు నుంచి స్మాల్ గిఫ్ట్స్ సార్.
సార్, మీరు చాలా విలేజెస్ చూస్తుంటారు, మీకు చాలా డైరీస్, మీకు అనుబంధ సంస్థలు చాలా ఉంటాయి.
అవును,
కానీ మీరు ఇలాంటి ముగ్గుల పోటీలు వేరే ఎక్కడన్నా చూసారా? ఇక్కడ మాత్రమే చూస్తున్నారా?
లేదు లేదు ఇక్కడ మాత్రమే చూస్తున్నాం. యాక్చువల్గా పొంగల్లో చూసేవాళ్ళము, కానీ ఇక్కడ ఈ విలేజ్లో చాలా యాక్టివ్గా అందరూ చాలామంది బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి ఎందుకనేసి మేము కూడా ఇక్కడ నుంచి రావడం జరిగింది.
ఓకే ఓకే
సండే అయినా హాలిడే అయినా కానీ కొంచెం అందరూ యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మనం కూడా కొద్దిగా పార్టిసిపేట్ చేద్దాం, ఇందులో భాగస్వాములు అవుదామని ఇక్కడికి రావడం జరిగిందండి.
సో మన శ్రీజ డైరీ వాళ్ళ తరపున వీళ్ళు ముఖ్యంగా మన మహిళల్ని అన్ని విలేజెస్లో పాల ఉత్పత్తిలో ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళు ఉమెన్ ఎంపవర్ ఇంకా చాలా ముఖ్యంగా వాళ్ళు పైకి రావాలని వాళ్ళ అభివృద్ధి కోసం చాలా కృషి చేస్తున్నారు శ్రీజ డైరీ వాళ్ళు. ఫ్రెండ్స్, ఈరోజు మన ఊర్లో జరిగే ఈ ముగ్గుల పోటీల్లో జడ్జెస్ వీళ్ళే, గీతక్క అండ్ బానక్క.
నమస్తే.
చెప్పండి బానక్క, మీరు ఈ పోటీల్లో జడ్జి వచ్చారు ఈరోజు, సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ పోటీల్లో జడ్జిగా చేయడం?
చాలా సంతోషంగా ఉంది.
ఓకే
మనూరు ఇంత ఎంకరేజ్ చేసి ఇంత బాగా వినాయక చవితి జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎంజాయ్ చేస్తున్నాం అందరూ, ఊర్లో అందరూ బాగుంది, చాలా బాగుంది,
ఫ్రెండ్స్, వీళ్ళు జడ్జిగా చేయడమే కాకుండా దీన్ని ఎంజాయ్ చేస్తున్నారు.
ఎంజాయ్ చేస్తున్నాము.
సో ఇంతమందిని ఉత్సాహపరచడానికి ముందుకు వచ్చామని బానక్క చెప్తున్నారు. చెప్పండి గీతక్క, మీరే మీకు ఎలా అనిపిస్తుంది ఈ పోటీల్లో చూస్తే?
మాకు అందరినీ చూసి చాలా ఆనందంగా ఉంది. ఇంత ఇంతమంది పార్టిసిపేట్ చేస్తారు అనుకోలేదు. ఓకే, ఏది చూసేదానికి అందంగా ఉండాలి, ముగ్గు అట్రాక్షన్గా ఉండాలి. చూసి వచ్చారు వాళ్ళ ముగ్గులు అందరూ చూసి అన్ని చూసి మేము సెలెక్ట్ చేస్తాము.
పార్టిసిపేట్ చేసేదానికి మేము సెలెక్ట్ చేసేది
ఓకే
ఓకే, మేము ఈరోజు వినాయక చవితి చాలా బాగా చేస్తున్నాము.
చెప్పాలి.
ఉమ్, చాలా బాగా సంవత్సరం పిల్లోళ్ళు సతీష్, నవీన్, ఆల్ మెంబర్స్
ఓకే
అందరూ పిల్లోళ్ళు యూత్ కలిసిమెలిసి చేస్తారు.
అందరూ పిల్లోళ్ళు కలిసి చాలా యూత్ చాలా బాగా చేస్తాము.
మ- మన జడ్జెస్ మన యూత్ లో జరిగే యూత్ జరిపే ఈ వినాయక చవితిని చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా ఎంజాయ్ చేస్తున్నాము.
అంతేకాకుండా యూత్ కి వాళ్ళ ధన్యవాదాలు.
ఈ
ఆ, మీ పేరు చెప్తారా?
బాను.
భాను. సో మీరు ఈరోజు పోటీలో పాల్గొంటున్నారా?
అవును.
ఓకే, ఎలాంటి ముగ్గు వేస్తున్నారు మీరు ఈరోజు?
తామర పువ్వు ముగ్గు.
ఓకే, మీరు ఇది ఇంతమంది పోటీదారులు ఉన్నారు, మీరు ధైర్యంగా ముగ్గేస్తున్నారు, ఈసారి గెలుస్తామని నమ్మకం మీకుందా?
ఆ, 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 ఉంది ఉంది.
ఓకే, మీ- మీ పేరు?
నా పేరు ఉషా.
ఉషా.
ఆ.
ఓకే, చెప్పండి, మీరు ఈరోజు ఏ ముగ్గు వేస్తున్నారు?
నేను వినాయకుడి ముగ్గు వేస్తున్నా.
ఓకే, సో వినాయక చవితి సందర్భంగా వినాయకుడు ముగ్గు వేస్తున్నారు.
అవును,
ఇక్కడ చూస్తే చాలా మంది వినాయకుడు ముగ్గు వేస్తున్నారు. ఆ వినాయకుడికి ఈ వినాయకుడి ముగ్గుకి ఏం తేడా?
అందరూ వేస్తున్నారు, నా- నాది కూడా సేమే. దేవుడు వేస్తే నాకే వస్తుందని ఒక బిలీఫ్ అంతే.
Okay friends, for your kind information, ఈమె లాస్ట్ టైం విన్ అయింది మన ముగ్గుల పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ విజేత.
ఆ.
సో ఈసారి కూడా తగ్గకుండా పోటీల్లో ఉన్నారు. చెప్పండి, ఈసారి కూడా మీరు గెలుస్తారని నమ్మకం ఉందా?
నాకు ప్రైజ్ ముఖ్యం కాదు, పార్టిసిపేషన్ is must.
Okay
వస్తే రాకపోయినా కూడా నాకు వేసేది ఇంపార్టెంట్.
ఓకే, వీళ్ళకి ప్రైజ్ రాకపోయినా పర్లేదంట, పార్టిసిపేట్ చేయడం ఇంపార్టెంట్ అని పోటీల్లో ఉన్నారు. ఓకే, మీరు పోటీల్లో గెలుస్తారని ఆశిస్తున్నాను. All the best.
Thank you.
మీ పేరు?
శాంతి, ఈ శాంతి.
శా- శాంతి. మీ ఏజ్ చెప్పగలుగుతారా, వయసు?
Fifty five.
చూడండి, ఫిఫ్టీ ఫైవ్ ఏజ్లో కూడా ఇంతమంది పోటీదారులతో పోటీ పడి ముగ్గు వేయడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. మీరు చెప్పండి, మీరు ఏ ముగ్గు వేస్తారు ఈరోజు?
పూల మొగ్గు, సింపుల్గా చిన్న మొగ్గు, పూల మొగ్గు వేస్తాను.
ఓ, చిన్న చిన్న పూలతో ఏదో సింపుల్గా ముగ్గేస్తున్నారు.
అరుణ అండి.
అరుణ. అరుణ గారు ఈ ఊరు వాలంటీర్గా కూడా పనిచేస్తారు. సో చెప్పండి అరుణ గారు, ఏం ముగ్గేస్తున్నారు ఈరోజు?
గణేష్ చతుర్థి సెలబ్రేషన్ కాబట్టి ఆయన ఫేస్తోనే స్టార్ట్ చేస్తున్నాను, రంగోలి వేస్తున్నా.
ఓకే, ఈరోజు గణేష్ చతుర్థి కాబట్టి గణేష్ ముగ్గు వేస్తున్నారు. ఇక్కడ చూస్తే చాలా మంది గణేష్ ముగ్గు వేస్తున్నారు. ఆ గణేష్కి మీ గణేష్కి తేడా ఏమిటంటే ఏం చెప్తారు మీరు?
ఎవరి టాలెంట్ వాళ్ళకుంటుంది, జడ్జెస్ డిసైడ్ చేస్తారు ఏదనేది.
ఓకే, మీకు పోటీలో గెలుస్తామని నమ్మకం ఉందా?
ప్రైజెస్ కోసం అయితే కాదు, పార్టిసిపేషన్ మస్ట్ అనేసి వచ్చానండి.
ఆ, మీ పేరు చెప్తారా?
మమత.
మమతా గారు. మమతా గారు ఈ ఇంతమంది పోటీల్లో నేను కూడా ఆ, తగ్గకుండా పార్టిసిపేట్ చేసి నేను కూడా గెలుపొందాలని చాలా ఉత్సాహంతో ఉన్నారు.
ఉమ్.
చెప్పండి మమతా గారు, మీరు రోజు ఏం ముగ్గు వేస్తున్నారు ఈరోజు?
ఫ్లవర్ మొగ్గే వేస్తున్నాను.
ఓకే, ఫ్లవర్ ముగ్గు అంటున్నారు. ఇక్కడ చాలా మంది ఫ్లవర్ ముగ్గు వేస్తున్నారు. ఆ ఫ్లవర్కి మీ ఫ్లవర్కి తేడా ఏంటండి?
తేడా మీరే చెప్పాలి ఏముందో, తర్వాత జడ్జెసే చెప్పాలి తేడా ఏముంది అనేది.
ఓకే, మీకు గెలుస్తామని నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
ఓకే, వీళ్ళు సేమ్ ఒకే ఆ, లాంటి ముగ్గు వేసినా కానీ గెలుస్తామనే నమ్మకంతో చ- పోటీ పడి వస్తున్నారు. Okay, all the best.
Thank you.
Okay, మీ పేరు చెప్తారా?
మాధవి. భాను.
ఓకే, భాను, మాధవి పోటీలో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇక్కడ చూస్తే వీళ్ళే చాలా యాక్టివ్గా ఉన్నారు ఇంతమందిలో చూస్తే. ఓకే, చెప్పండి, మీరు ఏం ముగ్గు వేస్తున్నారు ఈరోజు?
మేము ఈరోజు సింపుల్ రంగోలీ వేస్తున్నాం.
సింపుల్ రంగోలీ.
అవును.
మీరేమో సింపుల్ రంగోలీ అంటారు, ఇక్కడ చూస్తే పోటీలో చాలా మంది ఉన్నారు. సో మీకు గెలుస్తామని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా ఉంది.
ఓకే, మీరు సింపుల్ ముగ్గు అంటున్నారు, రంగోలీ కూడా చేతుల్లో కలర్స్ కూడా ఉన్నాయి.
మరి దీన్ని ఎలా చూస్తారు మీరు?
కలర్స్ వేసి ఫైనల్ గా బాగా డెకరేట్ చేద్దామని అనుకుంటాను.
సో వీళ్ళు ఇంకో పేరు రేఖ అభి.
రేఖ.
ఓకే, రేఖ, நீங்க என்ன கோலம் போடுறீங்க இன்னைக்கு?
రోజా పువ్వు కోలం.
రోజా పువ్వు కోలం పోடுறீங்க. వాళ్ళు ఈరోజు రోజా పువ్వు ముగ్గు వేస్తున్నారు. వాళ్ళకి తెలుగులో మాట్లాడడం సరిగా రాదు కనుక తమిళ్లో అడుగుతున్నాను. ఓకే, சொல்லுங்க ரேகா, உங்க வெறும் நீங்கள் பிளைனாக போடுறீங்களா, கலர் கூட போடுவீங்களா?
கலரும் போடுறேன்.
ஓகே, நீங்கள் சுற்றியும் பார்த்தீங்கன்னாக்கா நிறைய பேர் போட்டியில் இருக்காங்க கேம்ஸில், இந்த முக்கு போட்டியில். நீங்கள் வின் ஆகுறீங்கன்னு உங்களுக்கு கான்ஃபிடன்ஸ் இருக்கா?
இருக்கு.
இருக்கு. ఓకే, రారా రండి రండి, పర్లేదు, ఒక నిమిషము. ఏం ముగ్గు వేస్తున్నారు ఈరోజు?
వినాయకుడు ముగ్గు.
మీ పేరు?
దర్శిని.
మీరు చాలా చిన్నగా ఉన్నారు చూడడానికి. మీరు స్కూల్లో?
కాలేజ్.
కాలేజ్ చదువుతున్నారా? ఓకే, ఈ అమ్మాయి కాలేజ్ చదువుతున్నారు, inter first year, second year sorry.
second year
So ఏం ముగ్గు వేస్తున్నారు ఈరోజు?
వినాయకుడు.
వినాయకుడు ముగ్గు. వినాయకుడు, అందరూ వినాయకుడు వస్తున్నారు. ఆ వినాయకుడికి మీ వినాయకుడికి ప్రత్యేకత ఏమంటే మీరేం చెప్తారు? ఆలోచిస్తున్నారు, వాళ్ళకి వేస్తున్నారు కానీ చెప్పడం రాలేదు, ఎక్స్ప్లెయిన్ చేయడం రాలేదు. It's okay, no problem. మీ పేరు?
నా పేరు జయచిత్ర.
మీ పేరు జయచిత్రక్క. ఈరోజు ఇంతమంది పోటీదారులతో పోటీ పడి ముగ్గులు వేయడానికి జయచిత్రక్క ముందు ఉన్నారు. చెప్పండి జయచిత్రక్క, మీరు ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడానికి మిమ్మల్ని ప్రోత్సహించింది ఎవరు? మీరే మీకే ఇష్టపడి వచ్చారా లేకపోతే ఎవరైనా మీ పిల్లలు ప్రోత్సహించారా?
మా ఇష్టపడి వచ్చాము.
ఓకే, సో ఏం ముగ్గు వేస్తున్నారు ఈరోజు?
రంగోలీ వేస్తున్నాను.
రంగోలీ. సో ఈ రంగోలీ మీరు విత్ కలర్స్ వేస్తున్నారా లేకపోతే ప్లెయిన్ గానా ఎలా?
కలర్స్.
కలర్స్. సో మీరు ఒకసారి చూస్తే కనుక ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై మందికి పైన వేస్తున్నారు ముగ్గు. ఇరవై మందిలో మీకే ప్రైజ్ వస్తుందని, గెలుస్తారని మీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
Okay, so okay, all the best.
Thanks.
నా పేరు మాధవి.
మీరు ఈ ఊరేనా మీది?
చెర్లోపల్లె.
ఓకే, ఏం ముగ్గు వేస్తున్నారు ఈరోజు?
గణేష్ నిమగ్నం కాబట్టి గణేష్
గణేష్ నిమజ్జనం సందర్భంగా గణేష్ ముగ్గు వేస్తున్నారు. ఓకే, మీరు ఎలాంటి కలర్స్ యూస్ చేస్తున్నారు ఈరోజు?
అంటే గణే డార్క్ కలర్స్ యూస్ చేస్తున్నాం గణేష్.
ఓకే, ఇక్కడ చూస్తే చాలా మంది యూత్ ఉన్నారు, ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు. మీరు వాళ్ళతో పోటీ పడి గెలుస్తామని నమ్మకం ఉందా?
ఏమో బెటర్, అది మన చేతిలో లేదు కదా.
మీ పేరు?
నా పేరు సవిత.
మీ పేరు?
Are Sujitha.
Are Sujitha. So మీరు ఏం ముగ్గు వేస్తున్నారు ఈరోజు?
మేము ఇరవై ఒక్క చుక్కలు సందు చుక్కలు పెట్టి ఫ్లవర్ ముగ్గు వేస్తాండాము. మా చెల్లెలు కూతురు సుజితకి హెల్ప్ చేయాలని వాళ్ళ పెద్దమ్మాయిను సవిత హెల్ప్ చేసేదానికి వచ్చింటాను.
ఓకే, ఇరవై ఒక్క చుక్కలు ముగ్గు వేస్తున్నారు ఈరోజు. ఈ అమ్మాయిని ప్రోత్సహించడానికి దగ్గర నుంచి వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా హెల్ప్ కూడా చేస్తున్నారు. సో మీరు చెప్పండి, మీకు పోటీలో గెలుస్తామని నమ్మకం ఉందా?
కంపల్సరీగా ఉంది, వినాయకుడి ఆశీస్సులతో. రోష్ని రంగోలీ వేస్తా ఉంది.
రంగోలీ వేస్తా ఉంది. మీ పేరు?
భానుప్రియ.
మీరు మీ అమ్మాయికి హెల్ప్ చేయడానికి ఓకే, మీ అమ్మాయి ఏం ముగ్గేస్తున్నారు ఈరోజు?
హెల్ప్ చేయడానికి వచ్చినాము. రంగోలీ వేస్తున్నారు.
ఓకే, సో మీ అమ్మాయి గెలుస్తున్న నమ్మకం ఉందా మీకు?
ఉంది.
చూడండి, ఇంతమంది పోటీదారులు ఉన్నా కనుక వాళ్ళ అమ్మాయికి హెల్ప్ చేయడానికి వీళ్ళు దగ్గర నుంచి గెలిపించడానికి.
మీ పేరు చెప్తారా?
నా పేరు పూజ.
పూజ, మీరు చదువుతున్నారా? Youth?
Inter second year చదువుతాను.
Inter second year. So ఇంతమంది పోటీదారులు ఉన్నారు, మీరు చూస్తే చ- చాలా చిన్న అమ్మాయిగా ఉండవు. సో పోటీలో గెలుస్తామని నమ్మకం ఉందా? ఉందా?
ట్రై చేస్తాను నేను గెలిచేదానికోసం.
ఓకే, ఏం ముగ్గేస్తున్నారు ఈరోజు?
గౌన్ ముగ్గేస్తున్నాను, ఫ్రాక్ లాగా వస్తుంది.
గౌన్ ముగ్గు. ఓకే, దీని కలర్స్ వేస్తారా?
వేస్తాను.
ఏ- మీ పేరు చెప్పగలరా?
సుశీల.
సుశీల, మీరు ఏం ముగ్గేస్తున్నారు ఈరోజు?
కలర్స్ ముగ్గు.
కలర్స్. ఓకే, మీరు ఈ వయసులో కూడా ఇంతమంది యూత్తో పోటీ పడి ముగ్గేస్తా ఉన్నారు, మీకు పోటీలో గెలుస్తాం అనుకుంటున్నారా లేకపోతే గెలుస్తారా?
గెలుస్తాను.
Okay, all the best. ఈరోజు మీరు పోటీలో ఏ ముగ్గేస్తున్నారు?
నేనా పెద్ద పూలు ముగ్గేస్తున్నా.
ఉమ్. పూల ముగ్గేస్తున్నారు.
ఉమ్.
మీకు ఈ పోటీలో పాల్గొన పాల్గొనడం వల్ల మీకు చాలా సంతోషంగా ఉందా?
నాకు సంతోషం ఉంది. ఉమ్. వినాయక చవితి శుభాకాంక్షలకు సంతోషం ఉంది నాకు.
మీరు ఈసారి ఓకే, మీరు కలర్స్ ఏమైనా యూస్ చేస్తారా ఓన్లీ?
ఆ, కలర్స్ కడిగి చేస్తాను, white colours రెండు.
Okay okay, all the best.
ఉమ్, సరే.